Hi friends, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. ఈరోజు మనం కొబ్బరి అన్నం చేసుకుందామండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. కొబ్బరికాయని తురుముకోవచ్చు, లేదంటే ఇలాగ నేను కొంచెం ఇరిగిందని చెప్పి ముక్కలు చేశాను అనమాట. తురుముకోవడానికి వీలుగా లేదని ముక్కలు చేసి వెనకాల ఉన్న పొట్టంతా తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకోండి. ఈ ముక్కల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చాలా రోజులు యూస్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు అవసరమైనప్పుడు ఒక గంట ముందు తీసేసుకొని చట్నీ చేసుకోవడానికి కానీ కూరలకు కానీ యూస్ చేసుకోవచ్చు. మనం కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీలో వేసుకొని తురుములాగా మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఒక కడాయి పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత దీంట్లో పోపు వేసుకోవాలి మనం. తాలింపు సరుకులు ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. రెడ్ చిల్లీ కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. ముందుగా వేసేస్తే మాడిపోతాయి కాబట్టి లాస్ట్ని వేసాను. అన్నం ముందుగానే వండుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. వేడి వేడి అన్నం వేసేస్తే ఏమవుతుందంటే మనకి పొడి పొడిలాడుతూ రాదు, కొబ్బరి అన్నం ముద్ద అయిపోతుంది. అందుకని కొంచెంసేపు చల్లారి పెట్టుకోవాలి ప్లేట్లో వేసుకొని. ఈ అన్నాన్ని మనం ఇప్పుడు పోపు వేసుకున్నాం కదా తాలింపులు, దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ కడాయిలో వేసేసుకున్న తర్వాత ఆ రైస్కి సరిపడగా ఒక వన్ స్పూన్ సాల్ట్ పడుతుంది. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి అంతాను. కొబ్బరి అన్నం చాలా ఈజీ అండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తమిళనాడులో చాలా ఫంక్షన్స్ కూడా ఇది బాగా వాడతారు, చాలా పూజలకి ఫంక్షన్లకి. నాకు చాలా ఇష్టం, మీరు కూడా ట్రై చేయండి. రెండు కొబ్బరి చెక్కలు తురుముకుంటే నాకు మిక్సీ పట్టుకుంటే ఒక కప్పు వచ్చిందండి. ఆ కప్పు తురుము కూడా నేను రైస్లో వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, కొంచెం రెండు ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది. ఫ్రై చేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఆఫ్ చేసేసుకోవడమే. ఎందుకంటే కొబ్బరి ఎక్కువగా ఫ్రై చేసామనుకోండి, ఆ కొబ్బరి యొక్క ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది, రైస్ అంతా కూడా ఒక నూనెలాగా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అందుకని కొబ్బరిని ఎక్కువగా ఫ్రై చేయకండి. ఒక రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో రెండు నిమిషాలు ఉంచేసిన తర్వాత తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి కొబ్బరి అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి నచ్చితే. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వేడివేడి కొబ్బరి అన్నంతో పాటు కొంచెం నెయ్యి వేసుకొని పక్కన మంచూరియా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచూరియా రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. Thanks for watching.